Hi, hello, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఈరోజు మానిటైజేషన్ త్వరగా అవ్వాలంటే ఏం చేయాలి ఇదైతే చెప్పబోతున్నాను. ముందుగా మానిటైజేషన్ త్వరగా అవ్వాలంటే ఏం చేయాలో నెక్స్ట్ చెప్తాను. ఇప్పుడు చేయకూడని పనులు ఏంటో చెప్తాను రండి. నేను చేసిన తప్పు మీరు చేయకండి, నేను చేసిన తప్పు ఏంటో మీకు చెప్తారండి. నేను జనవరిలో ఛానల్ ఓపెన్ చేశాను, మార్నింగ్ ఓపెన్ చేశాను జనవరిలో. డేట్ అయితే సరిగ్గా గుర్తులేదు. మార్నింగ్ అయితే ఓపెన్ చేశాను. మార్నింగ్ ఓపెన్ చేసి అప్పటికప్పుడే ఒక షార్ట్ అప్లోడ్ చేసేసాను, అంతే. అప్పుడు అప్లోడ్ చేశాను అంతే. మళ్ళీ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను. మే నుంచి స్టార్ట్ చేశాను. అప్పుడు నేను షార్ట్స్ ఒక్కటి పెట్టాను అంతే. మే నుంచి డిసెంబర్ వరకు షార్ట్స్ ఒక్కటి పెట్టాను. 600 సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. నెక్స్ట్ మా ఆయన ఏం చెప్పారంటే, షార్ట్స్ ఎందుకు ఒక్కటే ఎందుకు పెడుతున్నావు, వీడియోస్ కూడా పెట్టాలి, అప్పుడే వాచ్ అవర్స్ వస్తాయి అని చెప్పాడు. ఓకే అని నేను అంతగా పట్టించుకోలేదు. అప్పుడు మళ్ళీ నాకు తెలిసి వచ్చింది ఏమంటే, 4000 సబ్స్క్రైబర్స్ ఆగితేనే మానిటైజేషన్ కాదు, 4000 అవర్స్ కావాలి, అప్పుడే మానిటైజేషన్ అవుతుంది అని నాకు అప్పుడు తెలిసింది. అప్పుడు అనిపించింది, మా ఆయన చెప్పాడు కానీ నేను పట్టించుకోలేదు, ఇప్పుడు దూలు తీరింది నాకు అనుకొని అప్పటి నుంచి మళ్ళీ డిసెంబర్ నుంచి ఒక్కొక్క వీడియో పెట్టుకుంటూ వచ్చా. పెద్దగా వ్యూస్ ఏం రాలేదు, కానీ పెడతా పెడతా బాగానే వ్యూస్ వచ్చాయి. నేను చేసిన తప్పు మీరు చేయకండి. మీరు ఛానల్ ఓపెన్ చేసిన వెంటనే ఒక రోజు మార్నింగ్ ఈవినింగ్ ఒక్కొక్క షార్ట్స్ పెట్టుకుంటూ రండి. ఒక 300 సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు షార్ట్స్ పెట్టుకుంటూ రండి. 300 సబ్స్క్రైబర్స్ వచ్చాక అప్పుడు మీరు వీడియోలు చేయడం స్టార్ట్ చేయండి. ఎందుకక్క అప్పుడే ఛానల్ ఓపెన్ చేసిన వెంటనే చేయొచ్చు కదా అంటే, మీరు కావాలంటే చేసుకోండి. నేనైతే 300 సబ్స్క్రైబర్స్ వచ్చాకే ఎందుకు చేయాలో నేను చెప్తాను. 300 సబ్స్క్రైబర్స్ మీకు షార్ట్ వల్ల వచ్చారనుకోండి, ఎప్పుడు మీరు షార్ట్స్ పెట్టారనుకోండి, రోజు ఒక 2, 3, 300 సబ్స్క్రైబర్స్ వచ్చేస్తాయి, త్వరగా వచ్చేస్తారు. అప్పుడు ఏం చేయాలంటే మీరు వీడియోలు స్టార్ట్ చేయాలి. అది మంచి కంటెంట్ ఉండేది వీడియో చేయండి. మీరు అలా చేసుకుంటూ వెళ్ళారనుకోండి, వాచ్ టైం అనేది త్వరగా వచ్చేస్తుంది. 300 సబ్స్క్రైబర్స్ వచ్చాక మీరు వీడియోలు స్టార్ట్ చేస్తే, మీరు ఒక్కసారి వీడియో ఎడిటింగ్ చేసి మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేశారనుకోండి, మీకు ముందుగానే 300 సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ నోటిఫికేషన్ వెళ్తుంది. మీరు డైలీ ఒక 300 సబ్స్క్రైబర్స్ వచ్చాక రోజుకి ఒక 2 కానీ 3 కానీ వీడియోస్ పెడితే, అది మీరు ట్రెండింగ్ టాపిక్స్ గురించి మాట్లాడితే వ్యూస్ అనేది బాగా వస్తుంది, ఎక్కువ రీచ్ అవుతాం మనం.
సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది వస్తారు, వాచ్ టైం కూడా పెరుగుతుందన్నమాట, త్వరగా monetization అయిపోతుంది. ఇలా మీరు తప్పకుండా రోజుకు ఒక 2-3 వీడియోస్ పెట్టారంటే వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్స్ వస్తారు, అలాగే వాచ్ టైం కూడా వచ్చేస్తుంది. మీరు ఇంకొక తప్పు ఏం చేయకూడదంటే వీడియోస్లో మన సినిమాలు ఉంటాయి కదా, తెలుగు సినిమాలు కానీ ఏ సినిమాలైనా సరే, సినిమాలో ఉండే వాయిస్ కానీ సాంగ్స్ కానీ ఏవైనా కానీ ఇవేంటి వాడకూడదు వీడియోస్లో. మీరు షార్ట్స్లో కూడా ఎన్నైనా వాడుకోండి పర్లేదు, కానీ వీడియోస్లో మాత్రం సినిమా సాంగ్స్ అలాగే కామెడీ ఏవైనా కానీ, సినిమా కామెడీలు కానీ ఇవి ఏవైనా కానీ, సినిమా డైలాగ్స్ ఏవైనా కానీ మీ నోటి నుంచి మాట్లాడాలి, కానీ వేరే వాయిస్ ఓవర్ తీసుకొని వీడియోలో పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకోవడం వల్ల సినిమా సాంగ్స్, సినిమా డైలాగ్స్ ఇవి ఏవైనా కానీ వేరే వాళ్ళు మాట్లాడినట్టు మీరు మీ వీడియోలో పెట్టుకుంటే మీరు monetization అప్లై చేస్తారు కదా, అప్పుడు వాళ్ళు చెక్ చేసుకోమంటారు మిమ్మల్ని. ఏమని, మీ వీడియోస్లో వేరే వాళ్ళు అప్లోడ్ చేసినట్టు మీరు కూడా అప్లోడ్ చేశారు, డైలాగ్స్ కానీ సినిమా డైలాగ్స్ కానీ ఇవి ఉండకూడదు, ఇవి వెంటనే డిలీట్ చేస్తేనే మీకు monetization అవుతుంది అని మీకు చెప్తారనమాట. అప్పుడు మీ ఎందుకు ఊరికే అంతదాకా వెయిట్ చేయడం, ఇప్పటి నుంచే జాగ్రత్త పడితే మేలు కదా. అందుకని ఇప్పటి నుంచే వేరే సినిమా డైలాగులు కానీ వేరే వాళ్ళు మాట్లాడే వాయిస్ ఓవర్ కానీ వీడియోస్లో అస్సలు పెట్టకండి. పెడితే మోనిటైజేషన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి, సరేనా? ఇవి బాగా గుర్తుపెట్టుకొని మీరు వీడియోలు కానీ షార్ట్స్ కానీ చేయండి. షార్ట్స్ రోజు 2 కానీ 3 కానీ రోజు అప్లోడ్ చేయండి. అలాగే వీడియోస్ కూడా అంతే, ఒక 2 కానీ 3 కానీ మీకు ఎన్ని వీలైతే 2 కానీ 3 కానీ 1 కానీ రోజుకి ఒక్కటన్నా పెట్టాలి. అప్పుడే వాచ్ అవర్స్ అనేవి వస్తాయన్నమాట. నేనేం చేశానంటే ఎప్పుడో జనవరిలో ఓపెన్ చేశాను, మేలో మళ్ళీ మే వరకు ఆపేసాను, మళ్ళీ మే నుంచి స్టార్ట్ చేసా. డిసెంబర్లో మళ్ళీ 600 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేయడం చేశా. నాకు ఇంతవరకు monetization కాలేదు. నేను చేసిన పెద్ద తప్పు ఇది, మీరు చేయకండి, ఓకేనా? అర్థమైందా ఫ్రెండ్స్? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరికొందరికి ఈ వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికైనా షేర్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీరు చూసాక మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్లో చేసేసేయండి. నచ్చిందా? Bye guys, ish you all.